మంచు తాకిన ప్రేమ ధారావాహిక రెండవ భాగం. రచన చైత్రశ్రీ సాయి జ్యోతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: శ్రీనగర్కు కొంత దూరాన ఉన్న బనీహాల్ ప్రాంతంలో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. అంతలో కొండ చర్యలు విరిగి పడబోతున్నట్లు హెచ్చరిక వినపడుతుంది. తన ప్రేమికుడు రవి కోసం వెతుకుతున్న హిమాకి అతడు కనిపిస్తాడు. హిమబిందు రవికాంత్ల ప్రేమ ప్రయాణం ఎలా మొదలైందో మంచు తాకిన ప్రేమ ధారావాహిక రెండవ భాగంలో తెలుసుకుందాం. పొగమంచు మధ్యలో మంచు కొండలకు దూరంగా ఇరవై సంవత్సరాల అమ్మాయి, ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయి ఒక్క అడుగు దూరంలో ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. అమ్మాయి వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న లెహంగాలో ముత్యం వలె మెరిసిపోతోంది. తెల్లని ఆమె మోముపై నల్లని ముంగురులు అటూ ఇటూ కదులుతూ సందడి చేస్తున్నాయి. తేనె కళ్లతో తన ఎదురుగా నిలబడి ఉన్న అబ్బాయి కళ్ళలోకి చూస్తూ చిరునవ్వుని చిందిస్తూ నిలబడింది. ఎదురుగా ఉన్న ఆ అబ్బాయి blue colour jeans, white colour షర్టుతో స్పెక్ట్స్ పెట్టుకుని ఎంతో స్మార్ట్గా ఉన్నాడు. ట్రెండీ హెయిర్ స్టైల్తో న్యూ లుక్తో లవర్ బాయ్లా కనిపిస్తున్నాడు. చేతిలో తెల్లని మంచులో తడిసిన ఎర్రని గులాబీని పట్టుకుని ఆ అమ్మాయితో ఇలా చెప్తున్నాడు. ప్రియా, నీకు అబద్ధంలా అనిపించే ఒక నిజం చెప్పనా? నీవు నా అందమైన జాబిలి. నీ కళ్ళే అందాల హరివిల్లు. నీ చూపులే నాపై కురిసే వెన్నెల. ఆ వెన్నెల రాక కోసం నేను రాత్రిని అవుతా. వెన్నెల లేని రాత్రి బాధ వర్ణనాతీతం. వెన్నెలతో కూడిన రాత్రి జీవితం ఎంతో ఆనందమయం. ఓ చెలి, నువ్వో పసిపాపవైతే నీ చిట్టి చేతిలో ఒదిగిపోయే ఓ బుజ్జి ఆట బొమ్మను అవుతా. నీ చిన్ని పాదాలకు స్వాగతం పలికే ఓ మెత్తటి తివాచీని అవుతా. నీ పాద స్పర్శ కోసం ఎంతో పరితపిస్తా. ఆ పాద స్పర్శలో ఎంతో కొంత పరవశిస్తూ పులకరిస్తా. నీ చిరునవ్వు నాకో వరం, అదే నా బలం. ఎన్నడూ చూడలేను నీ దీనవదనం. నీ కన్నీటికి నేను ఆనకట్టనవుతా. నీ కష్టాన్ని కరిగించే ఉష్ణాన్ని అవుతా. నా జీవితంలోనికి అడుగుపెట్టబోయే నిన్ను అడుగడుగునా కంటికి పాపలా కాచుకుంటా. మాట పెదవి దాటకముందే మనసుని అర్థం చేసుకుని సమయం ఏదైనా చుట్టూ సైన్యమై నిలుస్తా. సరే అని ఒక్కసారి చెప్పు అంటూ తన చేతిలో ఉన్న గులాబీని ఆమెకి అందిస్తాడు. ఆ మాటలకు అతని కళ్ళలోకి సూటిగా చూడలేక ఆమె కళ్ళు మౌనంగా కిందికి వాలిపోయాయి. తెల్లని పాలబుగ్గ కాస్త సిగ్గుతో ఎరుపెక్కింది. చిరునవ్వుని చిందించే పెదవి మాటని మరిచి మౌన గీతికగా మారింది. గుండె వేగం పెరిగింది. ఊపిరి బరువెక్కింది.
మనస్సు మెదడుకి ఏవేవో సంకేతాలు అందిస్తోంది. ఒక్క క్షణం, ఇంకొక క్షణం ఇక్కడ ఇలాగే ఉంటే ఇద్దరి మధ్య ఉన్న ఒక్క అడుగు దూరం ఎక్కడ దగ్గరవుతుందో అని భయం వేసి తన చిట్టి చేతులతో అతన్ని దూరంగా నెట్టి హంసలాంటి ఆ అమ్మాయి జింక పిల్ల వలె పరుగులు తీస్తూ మాయమైంది. కింద పడిపోయిన ఆ అబ్బాయి, నన్ను పడేసి పారిపోతున్నావేమో, నువ్వు నా ప్రేమలో పడిన విషయం నాకు అర్థమైంది, హిమబిందు I love you అంటూ ప్రపంచానికే తన ప్రేమ వినిపించేంతలా బిగ్గరగా అరుస్తూ చెబుతాడు. షాట్ ఓకే అంటూ ఒక చురుకైన గొంతు వినిపించగానే లవర్ బాయ్ క్యారెక్టర్లో నుండి ఒరిజినల్ క్యారెక్టర్లోకి వస్తాడు రవికాంత్. అతని వయసు గల ముగ్గురు అబ్బాయిలు రవికాంత్ వద్దకు వచ్చి, రే రవి, సూపర్ సూపర్ అంటే సూపర్, నటించమంటే జీవించేశావుగా అని ఒక అబ్బాయి, ఆ అమ్మాయి అయితే తన ఎక్స్ప్రెషన్స్తో యాక్టింగ్ని ఇంకో లెవెల్కి తీసుకువెళ్ళింది అంటూ మరో అబ్బాయి చెప్తారు. చేతిలో కెమెరా పట్టుకున్న మరో అబ్బాయి ఏం చేశాడు, క్యారెక్టర్ పేరు ప్రియా అయితే లాస్ట్లో హిమబిందు అని పిలిచేశాడు అన్నాడు. దాందేముంది లేరా, ఎడిటింగ్లో మార్చేసుకో, అయినా డైరెక్టర్వి నువ్వా నేనా? నువ్వేలేరా బాబు డైరెక్టర్వి, రైటర్వి, హీరోవి, ఈ షార్ట్ ఫిలింకి అన్నీ నువ్వేగా, ఏదో కెమెరాలు ఫోన్లు పట్టుకుని మేము ముగ్గురం నీ వెనక తిరుగుతున్నాం అన్నాడతను. ఏదో మనసులో ఉన్న అమ్మాయి ఎదురుగా ఉండడంతో తన పేరు మీద తన మీద ఉన్న నా ఫీలింగ్స్ రెండు బయటకు వచ్చేశాయి అన్నాడు రవి. అవునవును, కానీ ఆ అమ్మాయి ఉన్నప్పుడు చెప్పు ఉంటే బాగుండేది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత చెప్తే ఏం ఉపయోగం? చెప్పేసుంటే రెండు సంవత్సరాల నుండి మాకు ఈ కష్టాలు, నీకు ఈ ఇబ్బందులు ఉండేవి కాదు అన్నారు స్నేహితులు. అందుకు మరో అబ్బాయి ఇలా అంటాడు, ఒరే రవి, నువ్వు అన్నిట్లో స్పీడు, ఏ విషయంలో భయపడవు, నీకు ఏదనిపిస్తే అది చెప్పేస్తావు. మరి ఆ అమ్మాయి విషయంలో ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నీ స్పీడ్కి వెళ్ళి డైరెక్ట్గా ప్రపోజ్ చేసేయచ్చు కదా అని అంటాడు. ఒరేయ్, నా లైఫ్లో నాకున్నవి రెండే రెండు డ్రీమ్స్. డ్రీమ్ వన్, మంచి ఫేమస్ డైరెక్టర్ అవ్వాలి, ప్రతి హీరో నా డైరెక్షన్లో ఒక్క సినిమా అయినా చెయ్యాలి అని అనుకోవాలి. నా డ్రీమ్ టూ, నేను డైరెక్ట్ చేసిన ప్రతి సినిమాను హిమబిందుతో కలిసి కూర్చొని చూడాలి. నా గెలుపును చూసి ఆనందపడే అమ్మా నాన్న కళ్ళల్లో సంతోషాన్ని నేను చూడాలి. దీనిలో డ్రీమ్ టూ డిస్టర్బ్ అయిందనుకో, దాని ప్రభావం డ్రీమ్ వన్ పై పడుతుంది. అందుకే ఇంతలా ఆలోచిస్తున్నా. ప్రపోజ్ చేసే ధైర్యం ఉంది, కానీ తను రిజెక్ట్ చేస్తే తట్టుకునే ధైర్యం లేదు. అందుకోసమే ఆగి ఆలోచించవలసి వస్తోంది. తనని టూ ఇయర్స్ నుండి అబ్జర్వ్ చేస్తున్నాను.
తన ఇష్టాలు, తన అలవాట్లు, తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ అన్నీ నాకు తెలుసు అని అనుకునే తెలివైన అమ్మాయిని నేను అని ఫీల్ అయ్యే క్యూట్ తెంగరి ఆ అమ్మాయి. షార్ట్ ఫిలిం కోసం తనని ఒప్పించడానికి ఎంత బతిమలాడాలో అని అనుకున్నా కానీ చాలా ఈజీగా ఒప్పేసుకుంది. ఈ టైంలో తనతో క్లోజ్గా ఉండి ఉంటే తనకి ఇంకా దగ్గర అవ్వాలనుకున్నాను. కానీ తను అంత అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడూ షార్ట్ ఫిలిం గురించే మాట్లాడుతూ ఉండేది. కానీ ఇప్పుడు చేసిన సీన్ తర్వాత నాకు ఎక్కడో చిన్న నమ్మకం వచ్చింది, తను నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తుంది అని. తనకి నేను తనని ఎంతలా ఇష్టపడుతున్నాను అన్న విషయం అర్థమైంది. రేపే ఈ రవికాంత్ హిమబిందుని ప్రపోజ్ చేయబోతున్నాడు. ఆ మాటకి ఒక అబ్బాయి ఇలా అంటాడు, ఇలా ఎన్నోసార్లు చెప్పావు, చూద్దాం ఏమవుతుందో, కానీ మీ లవ్ స్టోరీ ఏమవుతుందో కానీ ఈ లవ్ స్టోరీ మాత్రం బాగా వచ్చింది. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకొక సీన్ మిగిలిందిరా, అదొక్కటి తీస్తే కనుక మన షార్ట్ ఫిలిం కంప్లీట్ అవుతుంది. రేపటితో మన ట్రిప్ అయిపోతుంది. ఆ తర్వాత ఎవరి గూటికి వారు చేరుకుంటారు. సో ఈలోపే ఆ చిన్న సీన్ కూడా చేసేద్దాం అనుకుంటూ అందరూ నడుచుకుంటూ వెళ్తారు. హిమబిందు అంటూ స్వీటీ పరుగున రావడంతో ఫోన్లో లొకేషన్ని షూట్ చేస్తున్న హిమబిందు వెనక్కి తిరిగి చూసి, ఏంటి స్వీటీ ఏమైంది, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడిగింది. నీ అపాయింట్మెంట్ కోసమే తల్లి. అదేంటే అలా మాట్లాడుతున్నావు? మరి నువ్విప్పుడు చిన్న సైజు సెలబ్రిటీవి అయిపోయావు, షార్ట్ ఫిలింలో హీరోయిన్వి. మేమందరం కాలేజీ ట్రిప్లో టూర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే నీవేమో షూటింగ్ అంటూ బిజీ బిజీగా ఉంటున్నావు. మాతో అసలు టైం స్పెండ్ చేయడం లేదు. అలా అని నేననట్లేదు, మన బ్యాచ్ అందరూ అనుకుంటున్నారు చెప్పింది స్వీటీ. నీ మనసులో ఉన్న అసూయను అందరూ అనుకుంటున్నారని అందరి మీదకి నెట్టేస్తావు ఎందుకు స్వీటీ? అయినా నాకు తెలుసులే నా గురించి ఎవరెవరు ఏమేమి అనుకుంటున్నారో, నా చుట్టూ ఏం జరుగుతోందో అంతా నాకు తెలుసు. అవునవును, నువ్వు అంతా నాకు తెలుసు అని అనుకునే ఏమీ తెలియని తింగరివి. ఆ రవికాంత్ చెప్పింది నిజమే అని మనసులో అనుకుంటుంది స్వీటీ. ఏంటి స్వీటీ సైలెంట్ అయిపోయావు? హిమ, ముందా ఫోన్ పక్కన పెట్టి ఇట్రా, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, త్వరగా. ఏంటది? నువ్వురా, ఇక్కడ కాదు, నేను నీకు చెప్తాను, నువ్వు నాతో రా. స్వీటీ, హిమబిందు ఎక్కడికి వెళ్తున్నారు అంటూ ట్రిప్లో వాళ్లతో పాటు వచ్చిన వాళ్ళ కాలేజీ మేడం అడుగుతారు. ఆవిడ చూడ్డానికి స్టూడెంట్ లాగే అనిపించే యంగ్ లుక్తో ఉంటారు. కానీ ఆవిడ వేషధారణ, మాట తీరు, కమాండింగ్ స్టూడెంట్ని భయపెట్టేలా మరియు ఆవిడకి గౌరవాన్ని ఇచ్చేలా ఉంటాయి. ఎక్కడికి లేదు మేడం అంటూ ఇద్దరూ ఎంతో వినయంగా తడబడుతూ సమాధానమిస్తారు. హిమబిందు, అందరికీ అనౌన్స్ చేయి, మరికొద్దిసేపట్లో బస్సు వస్తుంది, అందరం ఈ లొకేషన్ని ఖాళీ చేసి వేరే ప్లేస్కి వెళ్ళాలి. అలాగే మరొక విషయం కూడా చెప్పు, రేపటితో మన ట్రిప్ లాస్ట్ డే, రేపు అందరం తిరుగు ప్రయాణం అవుతాం.
అదేంటే ఇంత సడన్గా? ఇవాళ నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తామని అనుకున్నాం. నైట్ టైం ఈ లొకేషన్ చాలా బాగుంటుందట రవికాంత్ చెప్పాడు అని హిమబిందు మెల్లగా స్వీటీతో చెబుతుంది. అన్నీ ముందే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అసలే మన వాళ్ళ గురించి తెలిసిందేగా, ఎవరెవరు ఏ ప్లాన్స్ వేస్తామో అని మేడం భయం. ఇంతమంది స్టూడెంట్స్తో వచ్చినప్పుడు ఆ మాత్రం జాగ్రత్తగా ఉండాలి కదా అని స్వీటీ సమాధానమిస్తుంది. ఏంటి చెప్పింది వినిపించిందా? నాకు సమాధానం ఇవ్వకుండా మీలో మీరే మాట్లాడుకుంటారే అంటూ వాయిస్ పెంచి పెద్దగా అడుగుతారు మేడం. ఇద్దరు ఒక్కసారిగా ఎస్ మేడం అంటూ చెప్పి వినయంగా నిలబడతారు. అటుగా వస్తున్న రవికాంత్ని చూసి, మేడం చూడు రవికాంత్, నీకు పర్మిషన్ ఇచ్చింది మేము చెప్పినప్పుడే షూటింగ్కి సంబంధించిన సీన్లు తీసుకోవాలని, అంతేగాని నీ ఇష్టం వచ్చినప్పుడు కాదు. ఇలా ఇరవై నాలుగు గంటలు హిమబిందు చుట్టూ తిరగడం కాదు. ఏదో ప్రిన్సిపాల్ సార్ని నువ్వు అంతగా రిక్వెస్ట్ చేయబట్టి ఆయన నీకు పర్మిషన్ ఇచ్చారు. అదే నేనైతే అసలు నిన్ను ఈ ట్రిప్కి అలో చేసేదాన్నే కాదు. చదువు పక్కన పెట్టి నీలా బాధ్యత లేకుండా తిరిగే స్టూడెంట్స్ అంటే నాకు చిరాకు. ముందు బ్యాక్లాగ్స్ పూర్తి చేయి, తర్వాత సినిమాలు చదువు గాని నా ముందు ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, వెళ్ళిపో. సారీ మేడం అంటూ రవికాంత్ వెళ్ళిపోతాడు. హిమబిందు, మీకు కూడా చెబుతున్నా, నా దగ్గర పర్మిషన్ తీసుకుని నువ్వు యాక్టింగ్ చేయడానికి వెళ్ళాలి, అర్థమైందా? Yes madam. Okay, అందరూ రెడీగా ఉండండి అంటూ మేడం అక్కడి నుండి వెళ్ళిపోగానే, అదేంటే ఆ మేడం రవికాంత్ని అలా తిట్టారు? అసలు తను ఎంత టాలెంటెడో తెలుసా? ఎంత టాలెంట్ ఉన్నా కానీ హిమ, చదువు లేకపోతే అందరూ ఇలానే అంటారు కదా అంది స్వీటీ. అతనికి చదువు రాక్కాదు, ఇంట్రెస్ట్ లేక అనుకుంటా. ఇంట్రెస్ట్ ఉంటే తను ఎంత కష్టమైనా ఆ పని ఖచ్చితంగా చేస్తాడు. తనతో నేను ట్రావెల్ చేస్తున్నాను కదా, తన గురించి నాకు తెలుస్తుంది. పాపం ఎంత బాధపడుతున్నాడో. ఆగు, ఒక్కసారి చూసి వస్తాను. ఎక్కడికి వెళ్ళేది? ఇంకోసారి మేడం నిన్ను చూశారనుకో, ఇక మీ ఇంటికి కంప్లైంట్ వెళ్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళకముందే అది గుర్తుంచుకో. ఛా, ఏంట్రా ఇది ఇలా జరిగింది? ఇవాళ లాస్ట్ సీన్ నైట్ టైంలో తీద్దామని అనుకున్నాను, అంతా ఆ మేడం వల్ల అప్సెట్ అయ్యింది స్నేహితుడితో అన్నాడు రవి. రే రవి, ఇందాకటించి నువ్వు ఫీల్ అయ్యేది షూటింగ్ క్యాన్సిల్ అయినందుకా? మరి మేడం తిట్టినందుకు అనుకున్నావా? అవును లైట్రా, ఇలాంటి చిన్న చిన్న వాటికే ఫీల్ అవుతూ కూర్చోడు ఈ రవికాంత్. అయినా ఇందులో మేడం తప్పేముంది? ఆవిడకి నా గురించి తెలీదు. ఆవిడకి తెలిసినంతలో నేను బాధ్యత లేని బేవార్సుగా తిరిగే ఒక స్టూడెంట్ని. అలాంటి నన్ను తిట్టడంలో తప్పులేదులే. సరేగాని బబ్లు, మనం అనుకున్నట్లుగానే ఈ నైట్ ఈ మంచి లొకేషన్లో నువ్వు చెప్పినట్టుగా ఫైర్ పక్కన నుండి నేను హిమబిందు నడుచుకుంటూ వచ్చే సీన్ షూటింగ్ ఇక్కడ జరుగుతుంది, రాసిపెట్టుకో. ఎలారా, మనం ఇప్పుడు వెళ్ళిపోతాంగా? చెప్తా అన్నాడు రవి.
ఇంకా ఉంది మంచు తాకిన ప్రేమ ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.